అధికారం కోసం, ఆధిపత్యం కోసం, పంపకాల కోసం, డబ్బు కోసం, సంపాదన కోసం ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి పార్టీలు వాళ్ళంతకు వాళ్ళు ఈ పార్టీ మరో పార్టీ వాళ్ళు కొట్లాడుకోవడం, తిట్టుకోవడం గత పక్కన పెడితే సొంత పార్టీలలో ఉన్న వాళ్ళే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేంత వరకు వెళ్తూ ఉన్నారు. అంటే ఒక విషయం నాకు సీరియస్లీ అర్థం కాలేదు, వీళ్ళకి ఇక మళ్ళీ అధికారం వస్తుందో రాదో అనే భయం ఉందా? ఈ అధికారం ఉన్న నాలుగు సంవత్సరాలు ఎంత వీలైతే అంత అధికారాన్ని అనుభవించడం, సంపాదన పోగు చేసుకోవడం చేసుకుంటే తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారా? ఎందుకు ఇంత దారుణంగా వీళ్ళు బరి తెగిస్తున్నారో నిజంగా అర్థం కాదు. నిన్నటికి నేను చూసామా, డాక్టర్ కోనసీమ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేన వాళ్ళు ఒకరు మరొకరు కొట్టుకొని తలలు వాళ్ళు కొట్టుకొని మండల జనసేన అధ్యక్షుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఒకే రోజు ఇవే చేస్తున్నారు వీళ్ళు. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఒకే పార్టీలో ఉన్న వాళ్ళకు ఇప్పుడు కొత్త ఏం కాదు, ఇది ఒక రెఫరెన్స్ నిన్ననే జరిగింది కాబట్టి చెబుతూ ఉన్నాను. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కానీ ఈడనే చూసాం కదా, తాడిపత్రి జమ్మలమడుగు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు బూడిద కోసం రోడ్డు మీద ఎంత పెద్ద కొట్లాటలు. తాజాగా ఈరోజు పులివెందులలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగితే ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నటువంటి మంత్రి సవిత గారు హాజరైతే ఇక్కడ ఏకంగా ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి మీద పులివెందుల ఇన్ఛార్జిగా ఉన్న బీటెక్ రవి వర్గీయులు అండ్ వైఎస్ రాజారెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా ఉన్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పార్థసారథి రెడ్డి గారి తమ్ముడు వాళ్ళ వర్గీయులు ఇక ఎమ్మెల్సీ మీద అసలు మంత్రి గారి సమక్షంలోనే వేదిక మీదనే దాడికి దాడి చేసేకి ప్రయత్నాలు చేసి ఎక్కడికక్కడ మొత్తం కొట్లాట, ఎట్లా ఒకట్ల మొత్తం మీద పోలీసుల సహాయంతో ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి బయటపడాల్సి వచ్చింది. ఆ ఎమ్మెల్సీ బయటపడాల్సి వచ్చింది. అయితే మంత్రి సవిత ఇన్ఛార్జ్ మినిస్టర్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం వేదిక మీద ఇంక ఎమ్మెల్సీ లేకుండా ఉండరు కదా, ఆ ఎమ్మెల్సీ వేదిక మీద ఉండనే ఉండకూడదని ఇటు బీటెక్ వర్గీయులు ప్లస్ ఆయన శేషారెడ్డి వీళ్ళందరూ దిగనని ఎమ్మెల్సీ నువ్వు దిగి తీరాల్సిందని వీళ్ళు, ఇంకా ఆయన దిగకపోతే వీళ్ళు ఇంకా దాడికి దిగబడ్డారు. ఇటువంటి క్రమశిక్షణ లేకుండా ఏంటి తెలుగుదేశం క్రమశిక్షణ గల పార్టీ, ఇటువంటివన్నీ అసలు బేర్ చేయము, సహించము, చంద్రబాబు గారు దీని మీద చర్యలు తీసుకుంటారని మినిస్టర్ ఆగ్రహం వ్యక్తం చేసుకుంటూ వెళ్ళిపోయారు.
జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు అయితే దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, ఏంటి ఇదంతా అని చెప్పి ఆయన కూడా చెప్పారు. సరే, వాళ్ళు చర్యలు తీసుకుంటారో తీసుకుని ఎంత పక్కన పెట్టండి. అధికారం కోసం, ఆధిపత్యం కోసం ఇంతగానమా ఈ స్థాయిలో ఎందుకు ఎగబడుతూ ఉన్నారు? అంటే ఇక మళ్ళీ ఉండదనా? ఉన్న నాలుగేళ్ళే ఎంజాయ్ చేయాలి పవర్ని, డబ్బును పోగేసుకోవాలనా? విలువలు కొట్టుకోవడాలి ఏందబ్బా స్వామి మరీ ఈ స్థాయిలో?